ఈరోజు నేను ఇలా బంతి మొక్కలకి ఇలా సపోర్టింగ్గా కర్రపుల్ల పెట్టి కడుతున్నాను అనమాట. ఇలా ఎందుకు కడుతున్నానంటే ఈ మొక్కలు కోళ్ళు అవి తొక్కుతున్నాయి. నాకైతే కోళ్ళు ఉన్నవి కదా, అవి తొక్కేస్తున్నాయి. అదే కాకుండా ఏదన్నా కొంచెం ఏదన్నా పడ్డా కూడా ఊరకనే ఇరిగిపోతున్నాయి బంతి మొక్కలు అనేవి. ఇలా సపోర్టింగ్గా కడితే అలా ఇరగకుండా కర్ర సపోర్ట్తో ఉండొద్దని ఇలా కడుతున్నాను అనమాట. చూడండి, ఈ బంతి మొక్కలు వచ్చి ఒక్కొక్క మొక్క 3 రూపాయలు అనమాట. నేను నర్సరీలో కొనుక్కొచ్చుకున్నాను. ఈ బంతి పూలు అయితే చాలా బాగుంటాయి. 2 కలర్సే వస్తాయి, రెడ్ అండ్ ఎల్లో. చాలా బాగా పూస్తాయి. పోయిన సంవత్సరం అయితే నాకైతే చాలా పూలు పూసాయి. నేను అందుకే ఈ సంవత్సరం వెళ్ళి కూడా మళ్ళీ తెచ్చుకున్నాను. నేనైతే ఒక 10 మొక్కలు ఏమో తెచ్చుకున్నాను. కానీ ఈ మొక్కలే లేవు, అతని దగ్గర చిన్న చిన్నగా ఉన్నాయేమో, మళ్ళీ రమ్మన్నారు. మళ్ళీ నేను వెళ్ళలేనని చెప్పి ఇప్పుడు చిన్న అయినా పర్లేదని చెప్పి ఒక 10 మొక్కలు ఇలా తెచ్చుకున్నాను. అంతకుముందు తెచ్చుకున్నాను ఒక 5-6 మొక్కల దాకా, అప్పుడు కూడా లేవు. మళ్ళీ తర్వాత రమ్మన్నారు. మరి తర్వాత వెళ్ళినా కూడా లేవు, ఇంక వెళ్ళలేనని చెప్పి ఏదో ఒక పని మీద వెళ్ళాలి, మొక్కల కోసం అయితే వెళ్ళను. ఏదో ఒక పని మీద వెళ్ళినప్పుడు ఆ నర్సరీ దగ్గర తెచ్చుకుంటాను అనమాట.
ఈ
నర్సరీ కాడే కొనుక్కొచ్చుకుంటే నేను బంతి మొక్కలు, మిరప మొక్క అవన్నీ కూడా, ఇంకా టమోటా ఏమన్నా మొక్కలు కావాలంటే అక్కడ తెచ్చుకుంటాను. క్యాబేజీ, కాలీఫ్లవర్ అలాంటి మొక్కలు కూడా ఉంటాయి అక్కడ నర్సరీలోనే తెచ్చుకుంటాను. అవైతే ఇంక అన్ని మొక్క రూపాయే. ఈ బంతి మొక్క ఒక్కటే మాత్రం 3 రూపాయల మొక్క. మిరప మొక్క కానీ టమోటా మొక్క కానీ ఏ అయినా కానీ మొక్క రూపాయి. ఈ బంతి మొక్క మాత్రం 3 రూపాయలు. బంతి మొక్క ఎక్కువ కాస్ట్ ఉంటుంది నర్సరీలో. ఇవన్నీ ఇలా కట్టుకుంటున్నాను అనమాట సపోర్టింగ్గా. మాకైతే కోళ్ళు ఉంటాయి, నాకైతే మెయిన్ కోళ్ళే. ఆ కోళ్ళు ఆ చెట్లలోకి వచ్చి తొక్కేస్తాయి. తొక్కినప్పుడు బంతి మొక్క ఇరిగిపోద్ది. ఇంతకుముందు కూడా అలాగనే ఇరిగిపోయాయి. అందుకోసం అని చెప్పి నేను ముందాడే ఇలా కడుతున్నాను. ఎత్తు కూడా రాలేదు. నేను ఇంతకు ముందు ఒక 10-15 రోజుల క్రితం అయితే కొన్ని మొక్కలు తెచ్చున్నాను, ఒక 5-6 మొక్కల దాకా. అవి అయితే కొంచెం ఎత్తు వచ్చేవి. ఇలా బంతి మొక్కలు ఎత్తు వచ్చినప్పుడైతే పైన చిగుర్లు కనుక కట్ చేస్తే మొక్క బాగా గుబురుగా వచ్చి పూలు అనేవి బాగా పూసుద్ది అనమాట.
ఇలా
అందుకని నేను పైన చిగుర్లని ఇలా కట్ చేస్తున్నాను ఎత్తైన బంతి మొక్కల్ని. కొంచెం పెరిగిన తర్వాత ఈ మొక్కలు వేసి ఒక 15 రోజులు అలా అవుతుంది. ఈ మొక్కలు అయితే ఒక 40-42 రోజులలో పూత వచ్చేస్తుంది వీటికి. చాలా బాగుంటాయి అన్నమాట. ఎత్తు వచ్చిన మొక్కలకన్నిటికీ పైన చిగుర్లు అనేది కట్ చేస్తాను. అలా కట్ చేస్తే చెట్టు గుబురుగా వచ్చి పువ్వులు కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. కొన్ని మొక్కలు అయితే కుండీలలో వేస్తున్నాను, కొన్ని అయితే కింద వేస్తున్నాను అనమాట. ఈ బంతి మొక్కల్ని చాలా బాగా వచ్చాయి. కింద వేసినాయి, నేను వేసిన బంతి మొక్కలన్నీ బతికాయి, చాలా బాగా వచ్చాయి. నేనైతే ఇప్పుడైతే ఇలా కట్ చేస్తున్నాను కింద కాదు పైన చిగురుల్ని. ఆ చిగురులే అనమాట ఇవి. ఇవి కూడా ఎందుకు వద్దా పోవాలి, అయినా గుచ్చు చూద్దామని చెప్పి టబ్బులో గుచ్చాను అనమాట. వస్తే వస్తాయి, లేకపోతే లేదని. నేనైతే ఎప్పుడు ఇలా గుచ్చలేదు, ఆ చిగురుల వరకు కట్ చేస్తాను కదా, అలాగనే వదిలేసేదాన్ని. ఇప్పుడైతే మాత్రం ఈ టబ్బులో గుచ్చాను. ఇంతకుముందు చెప్పాను కదా, ఈ టబ్బుని ఇలా కుట్టి చేశాను అనమాట. దాంట్లో బీర విత్తనాలు కూడా వేసాను. ఆ బీర విత్తనాలు కూడా 3 వేసాను, 2 వచ్చాయి. ఇంకా ఒక వంగ మొక్క వేసాను. అవైతే వచ్చున్నాయి, ఒకటైతే రాలేదు. ఇంక ఈ చిగుర్లన్నిటినీ దీంట్లోనే గుచ్చుతున్నాను. ఇంకా నా దగ్గర ఇంకా 2-3 ఉన్నాయి కదా చిగుర్లు, అవి కూడా తీసుకొచ్చి గుచ్చుదామని వెళ్ళి అవి కూడా తీసుకొచ్చి గుచ్చాను అనమాట. చుట్టూరు బతికినాయి అనుకో తీసేరా దాంట్లో వేస్తాను, లేకపోతే లేదు అనే ఉద్దేశంతో అన్నీ గుచ్చాను అనమాట. ఈ బీర అయితే బాగా వచ్చి నేను చూస్తుంటే మళ్ళీ మూడోది కూడా వస్తుందేమో అనిపిస్తుంది అనమాట. అవును, మూడో విత్తనం కూడా వస్తుందని చెప్పి ఇక్కడ ఏదో మట్టి లేస్తుంది, మూడో విత్తనం కూడా వస్తుందని చెప్పి లైట్గా ఆ మట్టిని అలా అంటే మూడో విత్తనం కూడా బతుకుతుందనమాట. బీర మొక్క వస్తుందనమాట, వచ్చేసిద్ది అనమాట. కొంచెం లేటుగా వస్తుంది, ఎందుకో మరి లోతు వెళ్ళిపోయిందో ఏమో విత్తనం అయితే మాత్రం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.